ఈనాడు కాంగ్రెస్ అధిష్టానం నన్ను మరొకసారి ఇవాళ TPCC జనరల్ సెక్రటరీగా నియమించినందుకు ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఆనాటి అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆనాడు వారి కమిటీలో కూడా నేను జనరల్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. ఈనాడు మళ్ళీ ప్రస్తుత PCC president Mahesh Kumar Goud గారి అధ్యక్షతన మరొకసారి నాకు అవకాశం కలిగించినందుకు కాంగ్రెస్ అధిష్టానానికి అందరికీ కూడా కృతజ్ఞతలు. కాంగ్రెస్ పార్టీ DCC president ప్రక్రియ ఇంకా నడుస్తుంది. కాంగ్రెస్ DCC president రేస్లో నేను కూడా ఉన్నాను. కూడా ఇవాళ కూడా ఎవరెవరు ఉన్నారో AICC observers అందరూ కూడా వస్తారు. వాళ్ళంతా నిర్ణయించి వాళ్ళంతా ఉండి ఎవరైతే అర్హులో, ఎవరైతే నిజంగా కూడా చేయగలుగుతారో వాళ్ళకు ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నేను కూడా మొన్న మళ్ళా మన PCC president గారు మాట్లాడితే కాంగ్రెస్ అది AICC నుంచి నిర్ణయం తీసుకుంటున్నారు కాబట్టి ఆ రేస్లో నీవు కూడా ఉన్నావు అని కూడా చెప్పడం జరిగింది. జనరల్ సెక్రటరీ అంటే పార్టీకి నా సేవలు, పార్టీకి నేను చేసిన సేవలు ఎంతమంది ఉన్న పార్టీకి లాయల్గా ఉండి వాళ్ళు అప్పచెప్పిన పనులన్నీ నేను చేయడం వల్ల మరొకసారి నాకు అవకాశం కలిగించిండ్రు. రేపు అవకాశం వస్తే DCC president వస్తే దీన్ని రిజైన్ చేస్తాను. అంటే ఇది కాంగ్రెస్ పార్టీలో ఒకటే సామాజిక వర్గం అని చూడరు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా పార్టీని బలోపేతం చేస్తున్నారు, ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకోబోతున్నారు, ఏ విధంగా అందరితోటి కలిసి పార్టీని ముందుకు తీసుకునే నాయకత్వం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించే విధంగా ఇలా పార్టీ పనిచేస్తుంది. ఇలా మనం అందరం కూడా చూస్తున్నాం. ఇవాళ 75 సంవత్సరాల నుంచి ఎవరు కూడా చేయని పని కేవలం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 42% రిజర్వేషన్ చేసి ఇలా పార్లమెంట్కు పంపించండి అంటే అది మామూలు విషయం కాదు. మనమంతా కూడా బీసీలంతా కూడా మాకు 33% కావాలన్నాం, కానీ ఇలా 33% మీకు సరిపోదు, 42% మేము చేస్తామని చెప్పడం మనం అడగకుండానే చేస్తున్నారంటే ఇలా ప్రభుత్వం చిత్తశుద్ధి గురించి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అలా.